Hi friends, welcome to my channel. ఈరోజు డే ఎయిట్ అండి. డే ఎయిట్ వెయిట్ చూసే ముందు ముందు అసలు నేను ఏం ప్లాన్ చేసినాం, ఎలా చేసినాం అనేది చెప్తా. డే నిన్న మార్నింగ్ జిమ్కి వెళ్ళినామండి. జిమ్ ఒక forty five minutes. Next breakfast వచ్చేసి పప్పాయి స్ప్రౌట్స్ తిన్నాం. అండ్ నెక్స్ట్ లంచ్ వచ్చేసి భాగ్యమ్మ దోశ తిన్నది, నేనేమో రైస్ విత్ వంకాయ కర్రీ తిన్నాం, వంకాయ curry boiled egg. And evening వచ్చేసి మళ్ళీ సేమ్ పప్పాయి, ఓన్లీ పప్పాయి తిన్నాం. పప్పాయి ప్లస్ మ్యాంగో మ్యాంగో తిన్నాం. మ్యాంగో అంటే ఓన్లీ త్రీ పీసెస్ అండి, జస్ట్ ఫర్ ఫ్లేవర్ కోసం. ఏం వెయిట్ పెరగరు మ్యాంగో వల్ల. మ్యాంగో వల్ల కూడా వెయిట్ లాస్ అనేది ఉంటుంది, ఎక్కువ కానీ లిమిట్గా తినాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ఈవినింగ్ జిమ్కి వెళ్ళినాం. సో ఈరోజు ఎంత వెయిట్ తగ్గిందా అనేది చూద్దాం. భాగ్యం ఎక్కు, భాగ్యం. సో దిగి ఎక్కు. నైంటీ పాయింట్ ఫోర్ చూపిస్తుందండి. మనం ఇప్పుడు ఫస్ట్ వెయిట్ కౌంట్ చేసుకోం కాబట్టి సెకండ్ వెయిట్ చూద్దాం.
దగ్గరకు చూపించండి.
అది ఇంకోసారి దిగి దిగి ఎక్కు. నైంటీ పాయింట్ ఫోర్ ఉందండి, ఆగిపోయింది. Ninety point eight ninety point four ఉందండి. సో బాగానే నిన్న నైంటీ పాయింట్ సెవెన్ ఉంది, ఈరోజు నైంటీ పాయింట్ ఫోర్కి వచ్చింది. అరౌండ్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనేది తగ్గింది. బాగానే వెయిట్ లాస్ అనేది జరిగింది. చూద్దాం మళ్ళీ రేపు ఎంత తగ్గుతుందా అనేది. ఇప్పుడు నా వెయిట్ అనేది చూద్దాం, నేను ఎంత మెయింటైన్ అయినా అనేది. ఓకే అండి.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మా వారి వెయిట్ చూద్దాం ఎంత ఉన్నది ఏంటి అనేది. నేనైతే one forty one point nine five ఉన్నారు. సో ఇప్పుడైతే ఎక్కారు, ఫస్ట్ టైం ఎక్కారు. ఫస్ట్ టైం మనం ఎప్పుడు కన్సిడర్ చేసుకోము కదా. సో సెకండ్ టైం ఎక్కినప్పుడు ఎంత ఉన్నారు ఏంటి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాము. సో నేనైతే one forty one point nine five ఉన్నారు. సో ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు సెకండ్ టైం ఎక్కుతున్నారు ఎంత ఉన్నారు ఏంటి అన్నది.
కొంచెం హెవీ బాడీ కదండి, మిషన్ అనేది కొంచెం ఫ్లక్చువేట్ అవుతుంది, అందుకు సెకండ్ టైం ఎక్కుతున్నారు. ఎప్పుడు కూడా సెకండ్ టైం ఎక్కింది చూసుకోవాలని మనం కరెక్ట్గా చూపిస్తుంది. సో ఇప్పుడు so one forty point nine చూపిస్తుంది, అదేమి కరెక్ట్ అని చూడండి, ఇప్పుడు కరెక్ట్ చూపిస్తుంది one forty one point seven. నిన్నటికి ఈ రోజుకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తగ్గారండి. నిన్న one forty one point nine five, ఈరోజు one forty one point seven zero ఉన్నదండి. సో ఇదేనండి ఈ రోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.